ఫ్రెండ్స్, మీరు చూస్తుంది జై కిసాన్ farming&vlogs. Nalgonda district, Narketpally mandal, Ammanabolu. ప్రతి బుధవారం జరిగే బర్రెల సంతలో ఉన్నాము. ఈ వారం బర్రెల ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ బర్రెకు ఏ విధంగా ధర చెప్తున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాము. వీడియో లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఈ రెండు బార్లు
1,40,000, 2.40 చెప్తాను.
2.40, రెండు కలిపి. ఎన్ని రోజుల?
1,20,000, 1,20,000 చెప్తాను.
1,20,000, 1,20,000. ఒకదాని 1,20,000. ఎన్ని రోజులు అయితే ఇంత? ఎన్ని నెలలు కట్టి?
వారం అవుతుంది.
ఈ వారం రెండు ఇంతయా?
రెండు రెండు అవుతుంది.
వాళ్ళని అడిగిర్రా? ఎంత కడుతారా?
1,00,000.
ఒక్కొక్కటి 1,00,000. ఎన్ని లీటర్లు ఇస్తా అన్న పాలు మరే?
8, 10 దాకా ఇస్తే రేపు మాకు.
ఉదయం సాయంత్రం కలిపి 8-10 దానికి ఇస్తాయి. ఒక్క బర్రెనా? ఈ నెంబర్ చెప్తా అన్న, వాళ్ళకి కావాల్సింటే ఫోన్ చేస్తారు.
ఎప్పుడు అడిగిపోతున్నా ఇస్తాను, నేను ఇవ్వలే.
చెప్పన్నా చెప్పన్నా, వాళ్ళకి కావాల్సింటే 9948292956.
99482929.
ఎక్కడా అన్న మీది? ఎక్కడ? కట్టంగూరా. బయట నీదేనా అన్న? ఇది ఒకటి అవుతా, రెండు అవుతా?
ఇంతవరకు ఏం పడ్డా, ఇంతవరకు ఏం లేదు.
ఇల్లే ఇదే ఫస్ట్ ఈత. ఎన్ని నెలల చూడదాయి? అడగలనా?
20 రోజులు అవుతుంది కట్టి.
20 రోజులు అవుతుంది కట్టి. ఏం రేటు మీద ఉంది? 58,000. ఎక్కడ మీది? ఇక్కడ ఉన్నానా? మోత్కూరు. ఎవరన్నా అడిగిరా?
అడుగుతున్నా.
ఎంత కడుతారా?
52 అడుగుతున్నా.
52,000కు అడుగుతారు. ఎంతకైతే తీసి పెడతాం మరా?
56,000 అయితే ఇస్తా.
56,000కైతే తీసి పెడతావు.
ఉంది, దాన్ని బట్టి ఆలోచించుకునేసి.
ఏం రేటు మీద ఉందన్న భార్య? ఏం రేటు మీద ఉంది ఇది? 1,10,000. ఎక్కడ మీది? తుక్కాపురం. రెండో అవుతా, మూడో అవుతాను? ఇది మూడో అవుతా. ఎంత కడుగుతారు? వాళ్ళని అడిగిరా? ఎంత అడిగిరా?
92, 93.
92, 93 వేలు అడుగుతారు. పూటకు ఎంత ఇస్తుంది పాలు? పూటకు 5 లీటర్లు. ఎన్ని రోజులు ఇంత అన్న? ఎన్ని రోజులు ఇంతది? వారం రోజులు ఇంతది.
బర్రెపట నీదేనా? బర్రెపట నీదేనా? రైతా బేరమా? రైతా బేరమా? రైతేనా? సూర్యానా ఇది? ఎన్ని నెలల కట్టి? 4 నెలల ఇది కట్టి. ఏ రేటు మీద ఉందన్నా? 50,000.
నేను చెప్పినా.
వాళ్ళని అడిగిరా? ఎంత అడుగుతారు? 40, 42 వేలకు అడుగుతారు. ఎంతకైతే తీసి పెడతా అన్న మరి? 45,000కు. ఎక్కడ మీది? జనగామం. నీ నెంబర్ చెప్తా, అంటే కావాల్సిన వాళ్ళు ఫోన్ చేస్తారు. నీ నెంబర్ చెప్తా అన్న, చెప్పన్నా. 8367835369 48. అన్న బాయనా? ఎందుకు వస్తున్నావా అన్న? వస్తున్నాయి. ఏ రేటు మీద ఉందన్న బర్రె?
50.
55,000. ఎక్కడ ఉండా అన్న మనది? కట్టంగూరు. ఎన్ని రోజులు అయితే మరి? 10 రోజులు అయితే ఉంటుంది. ఎవరైనా అడుగుతారా అన్న? ఎంత కడుతారా? ఎంత కడుతారా అన్న? ఎంత కడుతారు? దూడే ఉందా అన్న దీనికి? దీందా అది? ఎన్ని రోజులు అవుతుంది మరి ఇది? 5-6 రోజులు అవుతుంది. ఎంతకైతే ఇస్తావా అన్న మరి ఫైనల్? ఈ బర్రె 55,000. పూటకి ఎంత ఇస్తుంది పాలు? రెండున్నర రెండున్నర ఇస్తుంది.
ఏం చేస్తారు ఇక?
ఫ్రెండ్స్, ఈ బర్రెకైతే బేరం నడుస్తుంది. కొనేటాయన ఎంత కడుగుతుండో, అమ్మేటాయన ఎంత చెప్తుండో అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడే రాయరండి, సొమ్ము పోతుందా?
ఎంత కడుతారా పెద్ద మనిషి? ఎంత కడుతారు? ఎంత కడుగుతారు?
75.
75,000. దూడ ఎన్ని రోజులా ఈయన?
నిన్ననే. 1.35 పెట్టిన జతకి.
ఎంతకైతే ఇస్తా అంటున్నా?
70.
70,000.
1.70 పెట్టు. పేపర్కి.
ఎన్ని లీటర్లు ఇస్తా పూటకు?
5.
పూటకు 5. పొద్దుగాల 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లా? ఎవరి మీది?
గంగూరుగూడెం. గంగూరుగూడెం.
జంగోన్గూడెం.
గంగూరుగూడెం.
గంగోన్గూడెం.